నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ అయితే ఉంటాయి. ఆడవాళ్ళకు వచ్చేసి ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికైతే ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న వృద్ధులు ముసలి వాళ్ళకు సేవ చేయనికి ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కనీసం వెళ్ళిన వాళ్ళు ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ వెళ్ళిన పది పదిహేను రోజులకు మేము వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి వాళ్ళని అయితే తీసుకోము. కనీసం టూ మంత్స్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు షేర్ కూడా చేయండి. మా దగ్గర ప్రస్తుతానికైతే డ్యూటీస్ అయితే ఉన్నాయి. ఏమేం డ్యూటీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి, అక్కడ ఏం పని చేయాలి ఏంటని మీకు పూర్తిగా వివరిస్తాను. రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఫస్ట్ డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఆర్కేపురంలో ఉంటుంది. కొత్తపేట దగ్గరలో ఆర్కేపురం. అక్కడ male patient care taker duty twenty four by seven వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు. అలాగే మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే ట్యూబ్ పెట్టడం జరిగింది. ముక్కుల నుంచి కడుపులకి పైపు పెట్టారు. తను ప్రస్తుతానికైతే పేషెంట్ ఏమీ తినలేని పరిస్థితి. ఆ పైపు ద్వారానే మనము ఆ లిక్విడ్ కానీ అట్లాంటి ఏమైనా ఫ్రూట్స్ ఫ్రూట్స్ కానీ అట్లాంటి ఏమైనా పెట్టాల్సి వస్తుంది. డైపర్స్ చేంజ్ చేయాల్సి వస్తుంది. దాంతో పాటు మూడు పూటల భోజనం కూడా మనం ఎవరు వెళ్తున్నామో అక్కడ వాళ్ళకి ఫ్రీగానే ఉంటుంది. ఉండడానికి రూమ్ ఉంటుంది, షెల్టర్ ఉంటుంది. ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుంటూ టైం టు టైం పేషెంట్కి మెడిసిన్స్ ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. దాంతోపాటు ఇల్లు కూడా నీట్గా చూసుకుని అక్కడే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా రావచ్చు, మగవాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు. తెలంగాణ నుంచి కానీ లేదు అంటే ఏపీ నుంచి కానీ ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మన్సూరాబాద్ వనస్థలిపురం డిమార్ట్ దగ్గరలో ఉంటుంది డ్యూటీ అయితే. తన పేషెంట్ కండిషన్ వచ్చేసి మేల్ మగవాళ్ళు కావాలి. అక్కడికి కూడా ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ట్వంటీ ఫోర్ మా దగ్గర ఉండే work totally twenty four by seven మాత్రమే ఉంటుంది. అక్కడే ఉండి చేసుకోవాలి. ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాము, లేదంటే వారం పది రోజులు చేసుకుంటామంటే దయచేసి అలాంటి డ్యూటీలు ఉండవు మా దగ్గర.
మా దగ్గర ఉండే డ్యూటీలు only twenty four by seven services మాత్రమే ఉంటుంది కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఇక్కడ పేషెంట్ కండిషన్ వచ్చేసి తనకు ఒక పక్క పెరాలసిస్ పక్షవాతం వచ్చి ఒక పక్క కాళ్ళు చెయ్యి పడిపోవడం జరిగింది. చిన్నగా వాకర్ పట్టుకొని వాకర్ పట్టుకొని చిన్న చిన్నగా నడుస్తారు. డే టైంలో పగలుపూట మాత్రం ఖచ్చితంగా మనం దగ్గరుండి వాష్రూమ్ తీసుకెళ్తే చిన్నగా నడుచుకుంటా వెళ్తారు. అదే నైట్ టైం అయితే మాత్రం ఖచ్చితంగా డైపర్స్ వాడాల్సి వస్తుంది. ఇక నైట్ గబుక్కున లేచి ఎక్కడన్నా పడతారనే ఉద్దేశం మీద నైట్ అంతా ఆ ఒక డైపర్ వేసేస్తే మళ్ళీ తెల్లారి లేచి తీసేసి డే అంతా నార్మల్ గానే ఉంటుంది కాబట్టి వచ్చి చేసుకోవచ్చు. ఇక్కడ కూడా భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. అక్కడే ఉండి చేసుకోవాలి. Twenty four by seven salary పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఉంటుంది. ఆ ఈ రెండు ఇప్పుడు చెప్పిన డ్యూటీలు మాత్రం రెండు డ్యూటీలు మగవాళ్ళకే. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్యూటీ వచ్చేసి కర్నూలు. కర్నూలులో ఫీమేల్ కావాలి. ఇంట్లో ఇద్దరు ఉంటారు సార్ వాళ్ళు, ఇద్దరు ఇద్దరు పెద్దవాళ్ళే. వాళ్ళ కొడుకు కోడలు అంత ఇక్కడ ఉండరు, వేరే వేరే కంట్రీ ఫారెన్ కంట్రీలో ఉంటారు కాబట్టి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరే ఉంటారు పెద్దవాళ్ళు. ఇంటి పని చేసుకోవాలి, దాంతోపాటు వంట పని చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇద్దరే ఉంటారు కాబట్టి పొద్దున టిఫిన్స్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ, ఏమైనా బయట నుంచి దగ్గరలో ఏమైనా మార్కెట్ ఉంటే కూరగాయలు తీసుకొని రావటం, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సేమ్ అక్కడ కూడా మూడు పూటల భోజనం ఫ్రీగానే ఉంటుంది. దానితో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడే ఉండిపోవాలి. ఏపీ నుంచి కానీ లేదు అంటే తెలంగాణ నుంచి కానీ ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాసు, బెడ్షీట్లు ఖచ్చితంగా మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయాల్సి వస్తుంది. ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి. ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ లాల్ దర్వాజా. ఇంట్లో సారు వాళ్ళ అమ్మగారు ఇద్దరే ఉంటారు. సార్ వచ్చేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆయన జాబ్కి వెళ్ళిపోతారు ఉదయం లేవగానే. వాళ్ళ ఇంట్లో ఉండేది వాళ్ళ అమ్మగారు ఒకరే ఉంటారు. ఇంటి పని చేసుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తూడ్చుకోవడం, ఆ కిచెన్ నీట్గా ఉంచడం, దానితో పాటు డస్టింగ్ ఏమైనా ఉంటే డస్టింగ్ కూడా చేసుకుంటూ ఆవిడకి సార్ ఇద్దరే ఉంటారు కాబట్టి ఇద్దరికి వంట చేయాల్సి వస్తుంది. హైదరాబాద్ లాల్ దర్వాజా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు మా డ్యూటీలు మాత్రమే ఉంటాయి మా దగ్గర. ఎందుకంటే ఫుడ్ ఉండనికి రూమ్ ఫ్రీగానే ఇస్తారు, దానితో పాటు అకామిడేషన్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ నాగోల్ బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పాప వయసు వచ్చేసి పది నెలల పాప, టెన్ మంత్స్ పాప. ఇంకో ఇంకో రెండు నెలలు అయితే వన్ ఇయర్ సంవత్సరం అవుతుంది. టెన్ టెన్ మంత్స్ పాప కాబట్టి పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ పాపకు తినిపియడం కావచ్చు, ఏడిస్తే ఎత్తుకోవడం కావచ్చు, పాపకు ఆడిపియడం, స్నానం చేపియడం, నలుగు నలుగు పెట్టడం, దాంతోపాటు తేలు మసాజ్ చేయడం, మనం చిన్న పిల్లలకి ఏమేం వర్క్ చేస్తామో ఆ వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. అక్కడే ఉండి చేసుకోవాలి. సేమ్ ఉండనికి మూడు పూటల భోజనం అక్కడే ఉంటుంది, ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. తెలుగు వాళ్ళు ఎవరైనా రావచ్చు, తెలంగాణ నుంచి కానీ ఏపీ నుంచి కానీ ఎవరైనా రావచ్చు. కానీ కనీసం ఒక ఫిఫ్త్ క్లాస్ అన్న చదువుకొని ఉండాలి. కొంత చదువు అవసరం ఉన్నది. ఎందుకంటే టైం టు టైం అక్కడ పాపకి సారు మేడం ఇద్దరు జాబే కాబట్టి వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు ఇద్దరు ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒకళ్ళు నైట్ వెళ్తే డ్యూటీ, ఒకళ్ళు పగలు వెళ్తారు. ఎవరో ఒకళ్ళు ఇంట్లో అయితే ఉంటారు, కానీ ఇక వాళ్ళు డ్యూటీకి వెళ్తారు కాబట్టి ఇక పడుకొని ఉంటారు. అందుకోసమని అన్ని విధాలుగా వంట ఆవిడ వస్తుంది, వంట చేసిపోతుంది, ఇంట్లో పని ఆమె వస్తుంది, పని చేసి వెళ్ళిపోతుంది. కానీ మనం పాపని చూసుకుంటూ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటూ అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి ఇంకొక డ్యూటీ ఇంకొక డ్యూటీ వచ్చేసి నాగార్జున సాగర్ దగ్గర పెద్దహుర పెద్దహురల female patient care taker job ఉన్నది. ఆల్రెడీ నేను చెప్తున్న డ్యూటీల దగ్గర అన్ని డ్యూటీలలో మా కేర్ టేకర్స్ ఉన్నారు. ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి, పండగ సీజన్ ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. అందుకోసం వాళ్ళ ప్లేస్లలో డ్యూటీలు అన్ని ఖాళీ అయిపోతున్నాయి కాబట్టి వాళ్ళ ప్లేస్లో ఎవరైనా మీరు వస్తే మాత్రం మేము ఒక రెండు రోజులు ఇక్కడ ఆఫీస్లో ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని అక్కడికి పంపించడం జరుగుతుంది. నాగార్జున సాగర్ పెద్దహుర దగ్గర female patient care taker job ఉన్నది. ఆమె కండిషన్ వచ్చేసి వయసు ఎక్కువ అవ్వడం వలన ఎనభై ఐదు సంవత్సరాలు పైబడి ఉంటాయి ఆవిడ, పెద్ద ఆవిడకి. టోటల్ బెడ్ రిడన్ ఉంటారు, బెడ్ మీదనే ఉంటారు. తనకు సంబంధించిన టోటల్ చాకరీ చేయాల్సి వస్తుంది. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేయడం, ఒకవేళ స్నానం చేయలేని పరిస్థితుల తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేయడం ఉంటుంది. టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాలి, దానితో పాటు టైం టు టైం భోజనం పెట్టాలి. ఇల్లు అక్కడ ఉండేది కేర్ టేకరు ప్లస్ ఆ పెద్ద ఆవిడ ఇద్దరే ఉంటారు కాబట్టి తనకు సంబంధించిన టోటల్ వర్క్ వంట కూడా మనమే చేసుకోవాల్సి వస్తుంది ఇద్దరికి. ఆవిడ పేషెంట్ అంటే మహా అయితే ఏం ఎక్కువ ఏం తినదు, నార్మల్గా ఏదో చిన్నగా జావా లాంటిది కానీ లేదంటే మెత్తగా ఏమైనా అన్నం అన్నం అట్లాంటివి ఏమైనా తింటది కానీ కొంచెం తక్కువ తింటది, పెద్ద ఆవిడ కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ మా మా కేర్ టేకర్ అక్కడ చేస్తున్నారు, దగ్గర దగ్గర త్రీ మంత్స్ నుంచి చేస్తున్నారు. ఆవిడ ఫెస్టివల్ ఉందని వెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఎవరైనా మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురంలో female patient care taker job ఉన్నది. సేమ్ ఇక్కడ కూడా మా కేర్ టేకర్ ఉన్నారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకుంటున్నారు. తను వెళ్ళి దగ్గర దగ్గర ఫైవ్ మంత్స్ అవుతుంది. సంక్రాంతి పండగ ఉందని వాళ్ళది ఆంధ్ర కాబట్టి పంపించడం జరుగుతుంది. ఎవరైనా సరే రావాలనుకుంటే మాత్రం రావచ్చు. పేషెంట్ కండిషన్ ఇక్కడైతే మాత్రం పేషెంట్ కండిషన్ వచ్చేసి బెడ్ పైన వాడాల్సి వస్తుంది. తను బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితి. వయసు వచ్చేసి సెవెంటీ ఇయర్స్, డెబ్బై సంవత్సరాలు ఉంటాయి కాబట్టి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనం ఇస్తారు, అలాగే ఉండడానికి షెల్టర్ ఇస్తారు, అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ వచ్చి పొద్దునొచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతామంటే దయచేసి అలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర ఉండదు. మా దగ్గర ఉండే డ్యూటీలు మాత్రం only twenty four by seven services డ్యూటీలు మాత్రమే ఉంటాయి కాబట్టి వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు కూడా బాగానే ఉంటాయి. మంత్ టు మంత్ శాలరీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఒకటో తారీఖు ఎక్కారనుకోండి, మళ్ళీ ఒకటో తారీఖుకి నెల అయిపోతుంది, మీకు ఒకటో తారీఖు రెండో తారీఖు పేమెంట్ తీసుకోవచ్చు. లేదు అంటే ఒక ఐదో తారీఖు ఎక్కారనుకోండి, మళ్ళీ వచ్చే నెల ఐదో తారీఖుకి మంత్ అయిపోతుంది, ఐదో తారీఖు లేదా ఆరో తారీఖు పేమెంట్ తీసుకోవచ్చు. Month to month salary one rupee కూడా తేడా ఉండదు, కరెక్ట్ ఇచ్చేస్తాము, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన దగ్గర రెండు వేల పంతొమ్మిది నుంచి సుమారుగా దగ్గర దగ్గర ఇప్పటి వరకు చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఇంకా జాబ్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఎక్కువ మందికి కూడా ఉన్నాయి. మీరు వచ్చేటప్పుడు మాత్రం ముఖ్యంగా నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా మంది ఏం మిస్టేక్ చేస్తున్నారంటే వచ్చేటప్పుడు ఆధార్ కార్డు తీసుకొని రావటం లేదు, ఏదో తొందర తొందరలో వచ్చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక ఆధార్ కార్డు తీసుకురాలేదు, లేదంటే ఏదో చినిగిపోయిన ఆధార్ కార్డు, లేదు అంటే సరిగా కనిపించి కనిపించకుండా అట్లాంటి తీసుకొస్తున్నారు. దయచేసి మీరు వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్సులు, దాంతోపాటు ఒరిజినల్ ఆధార్ కార్డు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని వచ్చేటట్టు చూడండి. ఎందుకంటే నేను పదే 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 నేను వీడియోలలో ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది మర్చిపోయి వస్తున్నారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నిన్న ఒక అతను ఆ దగ్గర దగ్గర కాకినాడ కాకినాడ నుంచి వచ్చారు. తను తను వచ్చేటప్పుడు నేను పెట్టుకున్నాను ఏమో అని మర్చిపోయి వచ్చేసి ఏమి కనిపించి కనిపించకుండా నార్మల్ జిరాక్స్ తీసుకొని వచ్చి అక్కడి నుంచి పోతే వాళ్ళకేమో ఇంటికాడేమో ఫోన్లో పెట్టడానికి రాదు, ఈయనకేమో ఇక్కడ తీయనికి రాదు. అలాంటి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి కొంచెము వచ్చేటప్పుడు మాత్రం మీ మీ డాక్యుమెంట్స్ మీరు తీసుకొని రండి. ఇంకొక డ్యూటీ వచ్చేసి Hyderabad Borabanda female patient care taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్. ఆవిడ ఏజ్ వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఫార్టీ లేదా ఫార్టీ ఫైవ్, నలభై నలభై ఐదు కేజీలు ఉంటారు. ఆవిడ టోటల్ బెడ్ మీదనే ఉంటారు. బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితి. ముక్కులకెళ్ళి కడుపులకి పైపు పెట్టారు. ఆ భోజనం కూడా తను ఏం నోటి నుంచి ఏం తీసుకోవటం లేదు. మనం ఏమున్నా సరే లిక్విడ్ లాంటిది ఏమైనా ఉంటే అట్లాంటిది మనం వేయాల్సి వస్తుంది. లిక్విడ్ కానీ లేదంటే ఫ్రూట్ జ్యూస్ కానీ అట్లాంటి జ్యూసులు మాత్రమే వేయాల్సి వస్తుంది. దాంతో పాటు డైపర్స్ వేయటం కావచ్చు, తీయటం కావచ్చు, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి రూమ్ ఇస్తారు. పేషెంట్కి ఉండే వర్కర్కి ఇద్దరికి సపరేట్ రూమ్ ఉంటుంది. ఆల్రెడీ మన వర్కర్ ఆడ కేర్ టేకర్ మాత్రం ఉన్నారు, అక్కడే ఉండి చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర ఆవిడ వెళ్ళి త్రీ మంత్స్ పైనే అవుతుంది కాబట్టి పండగ ఉందని సంక్రాంతి పండగకి ఆంధ్ర వాళ్ళది పంపించడం జరుగుతుంది. ఎవరైనా మీరు ఈ డ్యూటీకి రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ మా దగ్గర ఉండే డ్యూటీలు ఓన్లీ ట్వంటీ ఫోర్ బై సెవెనే ఉంటాయి. వచ్చి చేసుకు. ఇప్పుడు బయట మనం ఎక్కడైనా పనికి పోతే వాస్తవానికి రోజు ఒక మూడు నాలుగు వందలు ఇవ్వడం జరుగుతుంది. కానీ మన దగ్గర రూమ్ ఫ్రీగానే ఉంటుంది, ఉండడానికి ఫ్రీ ఉంటుంది, దాంతోపాటు మూడు పూటల భోజనం కూడా ఉంటుంది. దాంతోపాటు అంతా ఫ్రీగా కరెక్ట్ టైం టు టైం జీతం ఇస్తారు. మంత్కు టైంకు జీతం వచ్చేస్తుంది కాబట్టి వచ్చి చేసుకోవచ్చు. ఫీమేల్ కేర్ టేకర్ కావాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. బోరబండ, హైదరాబాద్. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ దగ్గరలా ఇక్కడ నుంచి మనకు మెదక్ పోయే రూట్లో తూఫ్రాన్ ఉంటది. మేడ్చల్ దాటాక మేడ్చల్ దగ్గర తూఫ్రాన్. ఇంట్లో ఒక్కరే ఉంటారు. ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడని చూసుకుంటూ ఆవిడ నైట్ టైం మాత్రం లేవలేని పరిస్థితి. డే టైంలో అయితే మాత్రం నడుస్తారు, చిన్నగా కట్టె పట్టుకొని నడుస్తారు. ఆ నైట్ టైం మాత్రం ఖచ్చితంగా డైపర్స్ వాడాల్సి వస్తుంది. ఇంట్లో ఒక్క ఆమె ఉంటదమ్మా, ఎవరు ఇద్దరు ముగ్గురు ఎవరు ఉండరు, ఇంట్లో ఒక్క ఆమె ఉంటది. మనం వెళ్ళే వర్కరు దానితో పాటు ఆవిడ పేషెంట్ ఇద్దరే ఉంటారు కాబట్టి ఇద్దరికి వంట చేసుకోవాలి, ఇంటి పని చేసుకోవాలి. చిన్న చిన్న డబల్ బెడ్రూమ్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి రూములు. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని ఆవిడని టోటల్గా, ఆవిడ అంటే పేషెంటే అనుకోవాలి, అంటే టోటల్ బెడ్ రిడన్ ఏం కాదు, చిన్నగా నడుస్తారు. వయసు ఎక్కువ అయిపోవడం వలన సెవెంటీ ప్లేస్ ఉంటుంది ఏజ్, వయసు ఎక్కువ అయిపోవడం వలన ఆవిడ లేవలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. అడ్రస్ వచ్చేసి మేడ్చల్ నుంచి కొంత దూరంలో తూఫ్రాన్, మెదక్ రోడ్ల తూఫ్రాన్, అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకునే డ్యూటీ. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ దోమలగూడ.
హైదరాబాద్ దోమలగూడల ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటారు, సారు మేడం ఇద్దరు పెద్దవాళ్ళే. వాళ్ళకు సిక్స్టీ ప్లస్ ఉంటుంది. వాళ్ళ చేతి కింద ఒక మనిషి ఉండాలి. ఆల్రెడీ మా దగ్గర సూర్యాపేట నుంచి ఒక కేర్ టేకర్ చేస్తున్నారు. తను వెళ్ళి దగ్గర దగ్గర త్రీ మంత్స్ కావస్తుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ ఇంట్లో వంట ఆవిడ వస్తుంది, వంట చేసిపోతుంది. అదే ఇంట్లో పని ఆవిడ వస్తుంది, ఇంట్లో పని చేసిపోతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ చేయాల్సిన పని ఏంటంటే వంట ఆవిడ వచ్చి వంట చేసిపోయిన దానికి వాళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకు అన్నం వడ్డించడం కావచ్చు, ఏమైనా ఆ ఏమైనా వాటర్ అయితే వాటర్ ఇవ్వడం కావచ్చు, బయటికి పోయి ఏమైనా కూరగాయలు తీసుకొని రావడం కావచ్చు, ఏమైనా వాళ్ళకి medicine time to time medicines ఇవ్వాలంటే, అంటే జాగ్రత్తగా ఒక ఇంటి మనిషిలాగా వాళ్ళని టైం టు టైం కేర్ తీసుకొని ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండడానికి సపరేట్గా వాళ్ళ ఇంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఉంటుంది. టూ బెడ్రూమ్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు, వన్ బెడ్రూమ్ మనకి ఇస్తారు. ఎవరు కేర్ టేకర్ వెళ్తారో వాళ్ళకి ఇస్తారు. కానీ ఇక్కడ డ్యూటీ దగ్గర ఏంటంటే కనీసం ఒక సెవెంత్ ఎయిత్ క్లాస్ అన్న చదువుకొని ఉండాలి. ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ డ్యూటీలన్నీ ప్రజెంట్ అయితే మాత్రం అర్జెంటుగానే ఉన్నాయి. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రావచ్చు. ఈ వన్ టూ డేలో మాత్రం వచ్చేయవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మేము ఎక్కడికి పంపించినా మన దగ్గర ఈ రోజుకైతే ఈ డ్యూటీలు అయితే ఉన్నాయి. రేపు ఇంకా డ్యూటీలు వస్తాయి. మేము ప్రతిరోజు వీడియోలు పెడతానే ఉన్నాము, వచ్చి చాలా మంది చేసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు చూడండి. ఎందుకంటే ఉపాధి అవకాశాలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ ఇంకొకటి ముఖ్యంగా మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పినవన్నీ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని రండి. మా ఆఫీస్కి రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఒక నెంబర్ కలవకుంటే ఒక నెంబర్కి చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ పంపిస్తే మా స్టాఫ్ మీతోటి మాట్లాడి మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీ మీరు ఏపీ నుంచి వచ్చినా, లేదు అంటే తెలంగాణ నుంచి ఏ వేరే వేరే జిల్లాల నుంచి వచ్చినా సరే మీరు ఖచ్చితంగా మీకు అడ్రస్ తెలియకుంటే మాత్రం మా ఆఫీస్ వాళ్ళకు మీరు ఫోన్ చేసి రండి.